ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలే మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసేందుకు ఉపయోగపడతాయని యువ నాయకుడు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. కొత్తపట్నం మండలం మడనూరు పంచాయతీ పెదపట్టపాలెకు చెందిన టీడీపీ జనసేనకు చెందిన తొంభై మంది యువకులు బాలినేని నివాసంలో ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందారని ప్రణీత్ రెడ్డి తెలిపారు. లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ జగన్పై ఇష్టంతోనే వైసీపీలో చేరుతున్నారని అన్నారు. పార్టీలో చేరిన వారందరూ కష్టపడి పనిచేసి వైసీపీకి ఓటు వేసి గెలిపించాలన్నారు. నలభై రోజులు కష్టపడి గెలిస్తే తర్వాత మీ అందరికీ న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. టీడీపీలోకి వెళ్లిన వారు కూడా తిరిగి మళ్లీ వస్తున్నారని, అక్కడ నాయకుడు మర్యాద ఇవ్వడం లేదని అంటున్నారు. కావున వాస్తవాలు తెలుసుకుని అందరూ కలిసికట్టుగా పనిచేసి సీఎం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మాజీ ఎంపీపీ వాయల మోహన్ రావు, సామంతుల వీరారెడ్డి, గ్రామ కాపులు కొండయ్య, రోశయ్య, నిరంజన్ యువకులు పాల్గొన్నారు.
ఈరోజు మన్ మన్నూర్ పెద్ద పట్టపాలెం నుంచి దాదాపు యాభై నుంచి వంద కుటుంబాలు చేరటం జరిగింది వైసీపీలో. వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ లేకపోతే జనసేన పార్టీ నుంచి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు చాలా సంతోషంగా ఉంది. పాలెం పాలెం కదులుతున్నాయి. కేవలం జగన్ గారు మో జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, అట్లాగే నాన్నగారు చేసిన పనులు చూసి చాలామంది మా మారుతున్నారు. సో ఇవాళ ఒక మంచి నిర్ణయం తీసుకొని వచ్చారు కాబట్టి వీళ్ళందరికీ ముందుగా ఈ పెద్ద పట్టపాలెం వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ ముప్పై రో ఈ ముప్పై రోజులు మా కోసం పనిచేయండి. మీరు మీకోసం ఐదు సంవత్సరాలు మేము పనిచేస్తామని మాటిస్తున్నాను. అంతేకాకుండా ఈ స్వచ్ఛమైన వ్యవస్థ అనేది పబ్లిక్ బాగా నచ్చింది. డోర్ టు డోర్ డెలివరీ, అదే తెలుగుదేశం పార్టీ వస్తే జన్మభూమి కమిటీలు వస్తాయని అందరూ భయపడుతున్నారు. వాస్తవంగా రోజు రోజుకి మనం ఏదో యాభై రోజులు అయింది మనకి ఇంత టైం రావటం చాలా ఇబ్బంది అనుకున్నాం ఫస్ట్లో. కానీ పబ్లిక్లోకి బాగా వెళ్ళిపోయింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గెలుస్తున్నారు, మన ఎందుకు ఓడిపోయే పార్టీలో ఉండాలని ప్రతి ఒక్కడు వైసీపీ గెలిచే పార్టీలో వచ్చేద్దామని చెప్పి ప్రతి ఒక్కడు వైసీపీ వైపు వచ్చేస్తున్నారు. ఆ పార్టీలో చేరిన వాళ్ళు కూడా తప్పు అయిపోయింది మళ్ళీ అని చెప్పి వచ్చేస్తున్నారు. ఎందుకంటే గ్రౌండ్ అర్థం అందరికీ అర్థమైపోయింది, అక్కడక్కడ ఏం లేదు, ఓన్లీ ఓన్లీ డబ్బా కొట్టుకున్నారు, అందరికీ అర్థమైపోయింది. సో మీ అందరూ విలువైన ఓటు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఓ నెల వరకు మాకు పని చేయండి.
దాని తర్వాత ఐదు సంవత్సరాలు మేము పనిచేస్తాం. మే పదమూడున మీ విలువైన ఓటు నాన్నకి ఓటేసి అట్లాగే చెవిరెడ్డికి ఓటేసి గెలిపిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొత్తపట్నం మండలం మడనూరు పెదపట్టపాలెం నుంచి చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క పరిపాలనను చూసి పేద ప్రజలకు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి చేయబోయేటువంటి పేద ప్రజల మంచి కార్యక్రమాలకి ఆకర్షితులై బాలినేని ప్రణీత్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరటం జరిగింది. వాళ్ళందరికీ కొత్తపట్నం మండల మండల పరిషత్ అధ్యక్షుడిగా రమ్మని స్వాగతిస్తూ శుభాభినందనలు తెలియపరుచుకుంటూ ఉన్నాం. దాదాపుగా ఒక డెబ్బై కుటుంబాలు ఈ రోజున ప్రణీత్ గారి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. రాబోయే రోజుల్లో ఒంగోలు నియోజకవర్గంలో పోటీ చేసేటువంటి ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన బాలినేని వాసు గారు, మీ అందరికీ చిరపరిచితుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి అత్యధికమైనటువంటి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయించడానికి ముఖ్యంగా ఈరోజు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ తొంభై పర్సెంట్ యూత్ వచ్చారు. మీరే పెద్ద మనసు చేసుకొని మన పల్లెల్లో ఉన్నటువంటి పెద్ద వయసులు కానివ్వండి, ఆడవాళ్ళకు కానివ్వండి, ఇంకా ప్రజానీకానికి నచ్చజెప్పి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి మన ప్రభుత్వాన్ని మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చేదానికి మీ మీ వంతు కృషి చేస్తారని మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ప్రార్థ.